నమస్తే, నేను మీ Neelakantha. Welcome to viralnews. ప్రతిరోజు సరికొత్త టాపిక్స్తో నేనైతే మీ ముందుకు వచ్చేస్తున్నాను. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. జనరల్గా ఏదైనా ఫంక్షన్ కానీ పెళ్ళిళ్ళకి కానీ వెళ్ళినప్పుడు కొత్త వారు ఎవరైనా కనిపిస్తే మీరు ఎవరి తాలూకా అని అడుగుతారు. పలానా పెళ్లి కొడుకు తాలూకా, లేకపోతే పలానా పెళ్లి కూతురు తాలూకా అని చెప్తుంటారు. ఏదైనా ఒక పల్లెటూరికి వెళ్ళినప్పుడు ఎవరైనా కొత్త మనిషి కనపడినప్పుడు కూడా అడుగుతారు, బాబు మీరు ఎవరు తాలూకా అంటారు. మేము పలానా పక్క ఊరు ప్రెసిడెంట్ గారి తాలూకా, మునసబ్ గారి తాలూకా అంటారు. అసలు ఏంటి తాలూకాలు మండలాలు ఏంటి, ఇదంతా గోల ఏంటి అంటే, ఇటీవల కాలంలో కనుక చూస్తే ఒక పేరైతే బాగా వైరల్ అయిపోతుంది, అదే pithapuram mla gari taluka. ఇదైతే ట్రెండింగ్లో ఉంది. సోషల్ మీడియాలో చూసినా, ఎక్కడ ఫ్లెక్సీల్లో చూసినా, కార్లకి చూసినా, ఆఖరికి బైకులకి నెంబర్ ప్లేట్లు కూడా లేకుండా pithapuram mla తాలూకా అనే పేరు మాత్రం విపరీతంగా ఈ మధ్య ప్రచారంలోకి వచ్చింది. సాక్షాత్తు ఈ పేరుని pawan kalyan గారు రీసెంట్గా కాకినాడ పర్యటనలో ఆయన కళ్ళతో చూశారు. pithapuram mla తాలూకా అని ఒక ఆ పేరు చూడగానే ఆయన వెంటనే స్పందించారు. దయచేసి అభిమానులకి వీళ్ళందరినీ కోరుకునేది ఒకటే, యువతనందరినీ కూడా కోరుకునేది ఒకటే, మీరు pithapuram mla తాలూకా అని ఇట్లా రాసి మీరు నాకు చెడ్డ పేరు తీసుకురావద్దు. మీరు ఏదైనా ఉంటే మంచి పనులు చేయండి, మీకు ఏదైనా అవసరమైతే నా దగ్గరకు రండి, నేను నాకు చేతనైనంత వరకు నేను హెల్ప్ చేస్తాను. అంతేగాని మన బళ్ళకు కూడా వెనకాల బండి నెంబర్ కూడా కాకుండా pithapuram mla తాలూకా అని ఇలా రాయొద్దు, దయచేసి నాకు చెడ్డ పేరు తీసుకురావద్దు. ఏదైనా సరే నేను మంచి చేయడం కోసం వచ్చాను, అది నేను మీకు చేస్తాను, అంతేకాని మీరు మాత్రం నన్ను చెడ్డవాడిగా ముద్రించొద్దు, దయచేసి మీ అందరికీ నేను హెల్ప్ చేస్తాను అని pawan kalyan గారు ఘాటుగా స్పందించారు. అంటే జనరల్గా ఆయన స్పందించడంలో కూడా ఒక అర్థం ఉంది. ఇప్పుడు ఒక బండి వెహికల్ నెంబరు pithapuram mla తాలూకా అని వాడు ఏదో చెడ్డ పని చేసేసి అది ఎమ్మెల్యే తాలూకా అంటే అది pawan kalyan గారికి మచ్చగా వస్తుంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని pawan kalyan గారు దీని గురించి స్పందించడం జరిగింది. ఇది ఇవాళ టాపిక్. ఈ టాపిక్ పై మీ అమూల్యమైన కామెంట్స్ తెలియజేయగలరు.